నమస్తే అండి. గతంలో పవన్ కళ్యాణ్ గారు మనల్ని ఆపేవాడు ఎవడురా అన్నటువంటి నినాదాన్ని తీసుకొచ్చారు. ఆ నినాదాన్ని ఎక్కువగా వాడారు. తర్వాత ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు నన్ను ఆపేవాడు ఎవ్వరూ లేరు అన్నటువంటి నినాదంతో ముందుకు వెళ్తున్నటువంటి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అయితే జూనియర్ ఎన్టీఆర్ పైన ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, అవమానాలు, అవహేళనలు, ప్రతికూల పరిస్థితులు ఎన్నో ఎదుర్కొన్నటువంటి పరిస్థితి, ఎన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు అన్నటువంటిది అందరూ చర్చించుకున్నటువంటి. అయితే సినిమాలో నటించినటువంటి క్యారెక్టర్లో హీ హీరోగా నటించినటువంటి ఆయనకి ఆ సినిమాల్లో ఆద్యంతము కూడా ఆయన పైన ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు, ఎన్ని కష్టాలు, ఇట్లాంటివన్నీ కూడా ఆ క్యారెక్టర్ షేడ్లు ఉంటాయి. ఆ షేడ్స్ ఆ విధంగా అందులో నటించేటటువంటి పరిస్థితి అంతలా అంతకంటే కూడా పది రెట్లు నిజ జీవితంలో ఆయన పడినటువంటి ఇబ్బందులు, ప్రతికూల పరిస్థితులు, చేయని తప్పుకి, చేయని నేరానికి అవమానాలు, హేళనలు ఎదుర్కొన్నటువంటిది ఇప్పటికీ కూడా దారుణమైనటువంటి మాటలు అనుభవిస్తున్నారు, పడుతున్నారు అన్నటువంటిది చర్చ జరుగుతున్న జరుగుతున్నటువంటిది. ఇంకా తెలుగు సినిమా రంగంలో తనని తొక్కేయాలని కూడా చూసిన అంచెలంచెలుగా ఆయన ఎదుగుతూ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో నిలదొక్కున్నటువంటి నటుడుగా పేరు సంపాదించుకున్నారు అన్నటువంటిది అందరికీ తెలిసినటువంటిది. ఇప్పుడు తాజాగా జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో నటుడిగా త్రిబుల్ ఆర్తో సక్సెస్ అయినటువంటి సంగతి తెలిసింది. అయితే తాజాగా జాతీయ స్థాయిలో హృతిక్ రోషన్తో వార్ టూ తీస్తున్న నేపథ్యంలో ఆ సినిమా రిలీజ్ అవుతున్నటువంటి సందర్భంలో తన తాతగారిని గుర్తు చేసుకుంటూ, నా తాతగారి ఆశీస్సులు ఉన్నంత వరకు కూడా నన్ను ఎవ్వరూ ఆపలేరు, ఎన్ని సంవత్స సంవత్సరాలు ఎన్ని యుగాలు దాటినా మరువలేని పేరు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంతకాలము, నా మీద ఉన్నంతకాలము నన్ను ఎవరూ ఆపలేరు అన్నటువంటిది ఆయన ప్రస్తావన చేశారు. ఈ సందర్భంలో తను ఈ మధ్యకాలంలో ఎదుర్కొంటున్నటువంటిది గుర్తు చేసుకుంటున్నారా? ఈ విషయాలు ఆ సందర్భంలో అంటున్నారా? ఎందుకు తన తాతగారి ఆశీస్సులున్నాయి, నన్ను ఎవరూ ఆపలేరు అంటే అనేటటువంటి ఆ విధంగా అంటున్నారు అని అంటే ఆ ప్రయత్నం జరిగిందా, జరుగుతుందా, అందువల్లే ఇబ్బంది పడుతూ ఇలానే ఇలా అంటున్నారా? ఇది ఇప్పుడు కొత్త చర్చకు తావిస్తున్నటువంటి పరిస్థితి. నమస్తే.